దొంగలను, నేరగాళ్లను పట్టేయడంలో సాంకేతిక పరిజ్ఞాన వినియోగం పాతమాటే. ఇప్పుడు దానికి అత్యాధునిక టెక్నాలజీని అద్దేందుకు సర్కారు ప్రయత్నిస్తోంది. పుష్కరాల్లో ప్రభుత్వ అధికారులు వాడిన ఫిన్స్ టెక్నాలజీ ద్వారా సుమారు 200 మంది దొంగలను పట్టుకున్నారు. వీటి నుంచి విలువైన సొత్తు స్వాధీనం చేసుకున్న పోలీసులు దొరికిన చోరుల నుంచి ఆధార్ నంబర్లు సేకరిస్తున్నారు.
ఆధార్ నంబరు, వేలిముద్రలు చాలు మనమెవరో చెప్పేయడానికి. ప్రస్తుతం ఇదే సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించుకుని ఆంధ్రప్రదేశ్ పోలీసులు వందల సంఖ్యలో దొంగల్ని పట్టేశారు. పుష్కరాల్లో భక్తుల రూపంలో చొరబడి చోరీలు చేస్తున్న వారిని అరెస్టు చేసి వారి నుంచి లక్షల విలువైన డబ్బు స్వాధీనం చేసుకున్నారు. పుష్కర భక్తుల నుంచి చోరీలకు పాల్పడ్డ అంతర్రాష్ట్ర దొంగల ముఠాను నగర సీసీఎస్ పోలీసులు మరో విడత అరెస్టు చేశారు. యాత్రికుల కళ్లుగప్పి వారి నుంచి బంగారం, నగదు, సెల్ఫోన్లను ఈ ముఠా చోరీ చేసినట్లు పోలీసులు తెలిపారు. 35 మంది సభ్యులున్న అంతర్రాష్ట్ర దొంగల ముఠాలో 26 మంది మహిళలున్నారు. పట్టుబడ్డ వారిని తమిళనాడు, ఒడిశా, పశ్చిమ బంగా రాష్ట్రాలకు చెందిన వారిగా గుర్తించారు. దొంగల నుంచి 164 గ్రాముల బంగారం స్వాధీనం చేసుకున్నారు. దీని విలువ 5 లక్షలు ఉంటుందని అంచనా. రద్దీ ప్రదేశాలైన పండిట్ నెహ్రూ బస్టాండ్, దుర్గాఘాట్, పున్నమిఘాట్, పవిత్ర సంగమంలో వీరంతా చోరీలకు పాల్పడినట్లు పోలీసులు గుర్తించారు. ఇప్పటికే 3 విడతల్లో 165 మందిని పట్టుకున్నామని, వీరితో కలిపి దొంగల సంఖ్య 200కు చేరిందని చెబుతున్నారు.
ఈ టెక్నాలజీలో రకరకాల మార్పులు, రకరకాల డెవలప్మెంట్స్ వచ్చాయి. వీటిని ఫోటో మనం అప్లోడ్ చేస్తే, కెమెరాలు అప్లోడ్ చేస్తే వీరు భవిష్యత్తులో ఆ ఏరియాలో వస్తే దానికి తగిన విధంగా మనకి సిగ్నల్ వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు ఆధార్ కార్డు అనేది ఒకటి వచ్చింది కదా. అంతకుముందు అంటే వాడు ఏదో పేరు చెప్పేసేవాడు, అదే ఏదో పోయేది. ఇప్పుడు అట్లా కాదు కదా, ఫింగర్ ప్రింట్ పట్టగానే వాడి చరిత్ర అంతా వస్తుంది, టెక్నాలజీ పరంగా ఉంటుంది. అందుకని అది వాళ్ళ ఇన్ఫర్మేషను వాళ్ళ నేటివ్ పోలీస్ స్టేషన్కి పంపడం జరుగుతుంది. ఈ ట్రయల్ కూడా పకడ్బందీగా నడిస్తే శిక్ష పడే అవకాశం ఉంటుంది. శిక్ష కూడా పడితే ఇంకా అంతతోటి అయిపోయింది. ఇప్పుడే ఆ అఫెన్సుల తీవ్రత పాత రోజుల్లో పాత 10 ఇయర్స్కి అట్లా చూస్తే ఆ అఫెన్స్ల తీవ్రత కానీ చేసేవారి సంఖ్య కానీ తగ్గిపోతుంది. ఇంకా క్రమక్రమంగా వేరే లైఫ్కి అలవాటు పడి ఈ లైఫ్కి దూరం అవుతారని భావిస్తున్నాను.
దొంగల్ని పట్టుకోవడంలో ఫిన్స్ టెక్నాలజీ మరింత ప్రయోజనం చేకూరుస్తోంది. దొరికిన దొంగల నుంచి ఆధార్ నంబర్లు సేకరించి వారి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. భవిష్యత్తులో సాంకేతిక పరిజ్ఞానాన్ని మరింత వినియోగించి నేరాలను పూర్తి స్థాయిలో అరికడతామని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు.